కార్యక్రమం అయిపోయిందా? ఎక్కువ పుస్తకాలు అమ్మాలని కోరుకుంటున్నాను. ఎక్కువ పుస్తకాలు సంబరాలు అవి అటు కూడా పోయేసి మళ్ళీ ఇప్పుడు ఆల్రెడీ దాచేపల్లి ఏపీజే అబ్దుల్ కలాం ఉంది చూసారా?
ఉంటుంటారు లేటెస్ట్ వీళ్ళ దగ్గరికి అన్ని తెచ్చుకుంటారు.
నేను ఆంధ్ర పబ్లికేషన్ సంస్థ తరఫున మరి సంచార పుస్తక ప్రదర్శన మరియు విక్రయశాల అనేది చాలా సంవత్సరాల నుంచి వాళ్ళు చేస్తూ ఉన్నారు. మనము ఇక్కడ చూసినట్టయితే వీళ్ళు చాలా విలువ కలిగిన పుస్తకాలు, మార్కెట్లో చాలామందికి కొంతమందికి లభ్యం లేని పుస్తకాలు కూడా మనకి ఇక్కడ లభ్యం అవుతాయి. రేట్లు కూడా రీజనబుల్గా ఉంటాయి. అదేవిధంగా ఈనాటి కాలంలో పిల్లలకు కూడా జ్ఞానం సంపాదించాలంటే ఇక్కడ దొరికేటువంటి పుస్తకాలు అవి కొని వాటి ద్వారాగా జ్ఞానం సంపాదించుకోవాల్సిన అవసరం ఉంది. మరి మన ప్రాంతంలో, మన గురజాల ప్రాంతంలో వీళ్ళు ఎంతో దూరం నుంచి మరి ఇక్కడికి వచ్చి ఇక్కడ పెట్టడం, అదేవిధంగా అనేక గ్రంథాలు ఇక్కడ చూశాను నేను మొత్తం అన్నీ కూడా చూసినట్టయితే ఇక్కడ అన్ని రకాలు అటు సాహిత్యపరంగా కానీ, వైద్యపరంగా కానీ, అదేవిధంగా కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ముఖ్యంగా ఇటీవల పడినట్లు గ్రూప్ 1, గ్రూప్ 2 ఎగ్జామ్స్ కూడా పనికొచ్చేటువంటి పుస్తకాలు దీనిలో ఉన్నాయి. కాబట్టి ఈ సంచార వైద్యశాల ద్వారా అమ్మేటువంటి పుస్తకాలని అందరూ కూడా దర్శించి మరి వీటిలో వాళ్ళకి ఇష్టమైన పుస్తకాలు కొనుక్కొని మన ప్రాంతానికి వచ్చింది కాబట్టి ఎక్కడో గుంటూరు, హైదరాబాద్, విజయవాడ పోకుండా ఇక్కడే మనకి పుస్తకాలు అందుబాటులో ఉన్నాయి. ఇక్కడ కూడా అన్ని రంగాలకి సంబంధించిన పుస్తకాలు చిన్నపిల్లలకు కానీ, పెద్దలకు కానీ, అదేవిధంగా దేశాల చరిత్రలు కానీ, అదేవిధంగా చాలా గొప్ప రచయితల గురించి, అదేవిధంగా వాళ్ళ యొక్క జీవిత గాథలు, జీవిత చరిత్రలు అన్నీ కూడా పుస్తకాలు ఇక్కడ లభ్యమవుతున్నాయి. మరి అందరూ కూడా ఈ యొక్క సంచార పుస్తక ప్రదర్శనశాలలో విజిట్ చేసి తప్పనిసరిగా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేయవలసిందిగా కోరుతున్నాను.
సార్ చెప్పండి. అదే అదే అంత ఇది లేదు. లోపల పైన.
2 నిమిషాలు మెయిన్ రోడ్డు మీద ఉన్నాం. విగ్రహం దగ్గరనా బొమ్మనే.